స్ట్రెస్ అంటే ఏమిటి? స్ట్రెస్ అనేది మన మానసిక, శారీరక ప్రతిచర్య. ఇది మనకు ఒత్తిడి, భయం, ఆందోళన కలిగించే పరిస్థితుల్లో కలుగుతుంది. ఉద్యోగం, కుటుంబ సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు స్ట్రెస్కు ప్రధాన కారణాలు. చిన్న విషయాలు కూడా కొంతమందికి తీవ్రమైన స్ట్రెస్ను కలిగించవచ్చు. స్ట్రెస్ ఉన్నప్పుడు మన శరీరంలో కార్టిసాల్ అనే హార్మోన్ పెరుగుతుంది. ఇది నాడీ వ్యవస్థపై ప్రభావం చూపిస్తుంది. స్ట్రెస్ తాత్కాలికమైతే సహజమే, కానీ దీర్ఘకాలికమైతే ఆరోగ్యానికి హానికరం. దీర్ఘకాలిక స్ట్రెస్ వల్ల హృదయ సమస్యలు రావచ్చు. ఇది నిద్రలేమి, మైగ్రేన్, జీర్ణ సమస్యలకు దారితీయొచ్చు. మన భావోద్వేగాలపై కూడా స్ట్రెస్ తీవ్ర ప్రభావం చూపిస్తుంది. స్ట్రెస్ లక్షణాలు: అలసట మరియు తలనొప్పులు సాధారణ లక్షణాలు. విరక్తి భావం, చింత, భయం ఏర్పడతాయి. నిద్ర సమస్యలు, ఒత్తిడి కలగడం మొదలవుతుంది. ఆకలి తగ్గిపోవడం లేదా అధికంగా తినడం. మానసికంగా ఒత్తిడిగా ఉండటం, ఏ పనిలోనూ ఆసక్తి లేకపోవడం. శరీరంలో వణుకు, ఛాతీలో గుబులుగుబులు వంటి లక్షణాలు కనిపించవచ్చు. కొన్నిసార్లు విరక్తత లేదా కోపంతో కూడిన స్పందనలు వస్తాయి. ఎప్పుడూ ఏదో టెన్షన్లో ఉన్నట్టు అనిపిస్తుంది. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక అసమర్థత భావం ఏర్పడుతుంది. ఇతరులపై కోపం వేయడం కూడా స్ట్రెస్ లక్షణం.